చేయమని చెప్పి ఒక్కొక్క డాక్టర్కి ఇప్పుడు జీతం ఇస్తావు కదా నువ్వు, లక్షన్నర ఇస్తావా, రెండు లక్షలు ఇస్తావు, మూడు లక్షలు ఇస్తావు కదా. దాంతోపాటు ఇదే డాక్టర్కి ఒక ఆపరేషన్ చేసినందుకు ఐదు వేలు పదివేలు కన్సల్టేషన్ ఫీజు. అక్కడ నీకు ఎంత అవుతుంది? హాస్పిటల్కి ఎక్కడ ఎంత ఇస్తున్నావు నువ్వు? దగ్గర దగ్గర లక్ష రూపాయలు ఖర్చు పెడుతున్నావు, ఎనభై వేల నుంచి లక్ష రూపాయలు ఖర్చు పెడుతున్నావు. పదివేలతో ఇక్కడ అయిపోతుంది, తొంభై వేలు మిగిలినట్టేగా నీకు సింపుల్గా. ఇట్లాగా దాన్ని నువ్వు దాంతోపాటు రూమ్ అవుట్ సోర్సింగ్, అక్కడ వచ్చినటువంటి రూమ్స్ కట్టించు అక్కడ, అవి అవుట్ సోర్సింగ్కి, ఏది బంధువులకి. అసలు పేషెంట్కి అయితే నువ్వే బెడ్ చూపించాలి, ఇల్లు ఉండడానికి చూపించాలి. బంధువులు వచ్చినప్పుడు ఉండడానికి ఒకటి చూపెట్టు, హోటల్ పెట్టించు గవర్నమెంట్ తరఫున, వేలమే రూములది వేలమే, లంసమ్ అమౌంట్ వచ్చేస్తుంది కదా. అలాగే అక్కడ ఈ మెడికల్కి సంబంధించినంత వరకు గవర్నమెంట్ ఫ్రీగా ఇవ్వాలి. ఇప్పుడు అది వీళ్ళకి భారం, డయాగ్నోసిస్ అవి పెడితే భారం, అంతకైతే యూజర్ ఛార్జీ తగలెట్టు వాళ్ళ దగ్గర. లేదా మధ్య తరగతి కూడా కట్టి చేయించుకోండి ఇక్కడికి వచ్చి, బయట నీకు ఐదు లక్షలు అయ్యేది ఇక్కడ మేము లక్షకే చేస్తామని చెప్పు. అప్పుడు లక్ష రూపాయలకి నేను అక్కడికి వెళ్తా, గవర్నమెంట్కి డబ్బులు మిగులుతాయి, దాని ద్వారా హాస్పిటల్ మెయింటైన్ చేసుకో. విజన్ అంటే అది, ఒక వ్యవస్థను బాగు చేయడం అంటే.
మొత్తానికి మెడికల్ కాలేజ్ విద్యార్థులకి ఇప్పుడు చదువుకోవాలనుకునే వాళ్ళకి మొండి చెయ్యే, అంటే కొత్త కాలేజీలు రావు, పాత కాలేజీల్లో ఇంకా సౌకర్యాలు కల్పించడం, వాటిని అలా వదిలేసి అవి కూడా ప్రైవేట్ పరం చేసేస్తారు.
అంతే. అవి కూడా ప్రైవేట్కి పంపిస్తారంట.
రైట్,
ఒక పెద్ద ద్రోహం అన్నమాట రాష్ట్రానికి.
రాష్ట్రానికి అంతే నిజంగా. ఇప్పుడు ఈ లాంగ్ టర్మ్ కోచింగ్ తీసుకున్న వాళ్ళు వీళ్ళందరూ మరి వాళ్ళ పరిస్థితి ఏంటో రేపొద్దున ఉన్న వాటిలో సర్దుకుంటారు. నిజంగా అది ప్రైవేట్ పరం చేస్తే కొన్ని రోజులకి అది మానేస్తారు. చూడాలి, చూద్దాం. మెడికల్ కాలేజీల వ్యవహారంలో ఒక రకంగా రాష్ట్ర ప్రభుత్వం నిజంగా.